Hi hello అండి, నమస్తే. Welcome back to Raji YT World. ఈరోజు టాపిక్ వచ్చేసి 100 వీడియోస్ ఛాలెంజ్ అనేది తీసుకుందాం. తీసుకుందాం అంటే నేను కూడా తీసుకుంటున్నాను. 100 వీడియోస్ వరకు డైలీ అప్లోడ్ చేస్తూ ఉండండి. ఫస్ట్ 20 are 30 videos వరకు కూడా మనమేంటో మనకు తెలుస్తుంది. మనం వీడియోస్ ఎలా అప్లోడ్ చేస్తున్నాము, ఎలా టైటిల్ డిస్క్రిప్షన్ ఇస్తున్నాము, ఒకవేళ టైటిల్ మారిస్తే వ్యూస్ రావచ్చేమో, తమ్నైల్ బాగలేదేమో, ఇలా టెన్షన్ పడుతూ ఉంటాము. అసలు ఎందుకు రావడం లేదని కన్ఫ్యూజన్ కూడా అవుతూ ఉంటాము. అదే 50 వీడియోస్ అప్లోడ్ చేస్తే ఇది టైటిల్ బాగలేదు, అందుకే వ్యూస్ రావడం లేదు, దీన్ని మార్చుకుంటే నెక్స్ట్ వ్యూస్ వస్తాయేమో అని మనకి మనమే క్లారిటీ ఇచ్చుకుంటాం. అలాగే 60 ఆర్ 70 వీడియోస్ చేశారనుకోండి, యూట్యూబ్ అల్గారిథానికి ఓకే వీళ్ళు ఈ పనిని ఫోకస్గా చేస్తున్నారు, వీళ్ళకి ఎలాగైనా మనం ఇంప్రూవ్మెంట్ అనేది చూపించాలి అని మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళే ప్రయత్నం అయితే యూట్యూబ్ అల్గారిథం చేస్తుంది. మన పని మనం చేస్తే విజయం దానంతట అదే వస్తుంది. మనం నడిచే దారిలో ముళ్ళుంటాయి, పువ్వులుంటాయి, నదులుంటాయి, రాళ్ళుంటాయి, రప్పలుంటాయి. ఎన్నున్నా సరే మనం అనుకున్న లక్ష్యాన్ని సాధించడంలో కాస్త అటు ఇటు అయినా సరే, కాస్త నిదానంగా అయినా సరే అనుకున్నదైతే సాధించి తీరాల్సిందే. ఇలా సాధించాలంటే కనీసం 100 వీడియోలన్నా చేయాలి కదండి. 100 వీడియోస్ కూడా లేకుండా నాకు సక్సెస్ రాలేదని మీరు ఎలా క్విట్ అవుతారు? యూట్యూబ్ అనేది ఒక పెద్ద మహాసముద్రం. ఆ మహాసముద్రంలో మనం కూడా నీటి బొట్టు లాంటి వాళ్ళం. ఇంట్లో ఉండి వీడియోస్ చేసుకుంటూ డబ్బులు సంపాదించడం అనేది నిజంగా చాలా గ్రేట్ అండి. ఒక యూట్యూబర్గా నేను ఎప్పుడూ గర్వపడుతూ ఉంటాను. నాలాగే మీరు కూడా ఎంతో కొంత ఆత్మస్థైర్యంతో ముందుకు వెళ్తారని ఇలా టాపిక్ అయితే తీసుకువచ్చాను. 100 వీడియోస్ ఖచ్చితంగా చేయండి. 100 వీడియోస్ లోపు 10 ఆర్ 20 వీడియోస్ అయితే పక్కాగా గ్యారంటీగా వైరల్ అవుతాయి. మీ లైఫ్ కూడా చేంజ్ అవుతుంది. సో మీరు 100 వీడియోస్ వరకు కూడా కంటిన్యూగా డైలీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేయండి. ఇలా అప్లోడ్ చేయడం వల్ల అసలు యూట్యూబ్ అంటే ఏంటి మీరు అర్థం చేసుకున్నారంటే చాలా ఈజీగా అనిపిస్తుంది. యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉంటారు, ఆటోమేటిక్గా సబ్స్క్రైబర్స్ వస్తారు. డైలీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయండి. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ అయితే చెప్తానండి. అదేంటంటే మనం 15 ఇయర్స్ వరకు కష్టపడి చదువుకుంటే స్టార్టింగ్ 15 నుంచి 20 వరకు శాలరీ అయితే గెయిన్ చేస్తాము. మరి అలాంటిది ఒకేసారి ఎట్ ఏ టైంలో ఒక వీడియోకి, 2 వీడియోలకి, లేదంటే 10 వీడియోస్కి ఒకేసారి లక్షలు రావాలంటే ఎవరిస్తారు చెప్పండి? కష్టపడాలి, ఫలితం ఆశించాలి. సో ఇదండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీద మీ సదభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you so much for watching.